సంగారెడ్డి జిల్లా కోర్టులో జిల్లా ప్రధాన న్యాయమూర్తి జె ప్రభాకర్ రావు మరియు ఒకటో అదనపు న్యాయమూర్తి జి సుదర్శన్ గారు బదిలీపై వెళ్తున్న నేపథ్యంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానచలన వీడ్కోలు సమావేశం నిర్వహించి అనంతరం ఘనంగా సన్మానించారు. బార్ అసోసియేషన్ హాల్లో నిర్వహించిన సమావేశంలో బార్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు, న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు పాల్గొన్నారు.
గారు సన్మానం చేస్తాం. చాలా మంది వారు ఈ సన్మానం కానీ కానీ పాల్గొంటాను. పదిహేను వందల సంమానిస్తున్నారు. మరి సన్మానించడం జరిగింది. కోరుతున్నాను. జిల్లా ప్రధాన న్యాయమూర్తి న్యాయమూర్తి వేదిక మీద ఉన్న వీడ్కోలు సమావేశం చేసిన జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రభాకర్ రావు గారు, ఒకటవ అదనపు న్యాయమూర్తి సుదర్శన్ గారు, వారు న్యాయమూర్తి చేసినప్పటి నుండి కూడా ప్రభాకర్ రావు గారు చాలా స్వల్ప వ్యవధిలోనే మరి మన న్యాయస్థానం బదిలీ అయ్యి ఆదిలాబాద్ జిల్లాకు వెళ్ళడం మనకు తీరని లోటైనప్పటికీ వారు వచ్చే అనతి కాలంలోనే న్యాయ సమస్యలపైన బెంచ్ అండ్ బార్ విషయంలో కూడా వారి యొక్క సేవలు మనకు రా లేకపోవడం మన దురదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఏదైనా అంశం వచ్చినప్పుడు, విషయం విషయం వచ్చినప్పుడు అప్పటికప్పుడే పరిష్కరించే మంచి లక్షణం ఏదైతే ఇతర సాకులు చెప్పి రేపు మాపు అనే ఆ యొక్క అలాంటి అలవాటు లేకుండా ఏదైనా సరే అడ్వకేట్ అడగగానే, మా యొక్క అసోసియేషన్ అడగగానే ఉండి చేసుకోవచ్చు, దాని ఇబ్బంది ఏమున్నది అని చాలా సింపుల్ సింపుల్ సైడ్ చేయడం, సరళంగా సమస్యను పరిష్కరించడంలో వారు వారి వారి సాటి. ఏదేమైనా మరి మన దగ్గర కేవలం ఆరు నెలల లోపే ఒక ప్రధాన న్యాయమూర్తి బదిలీ కావడం ఇది మొదటిసారి అనుకుంటున్నాను. మరి వారు ఈ యొక్క తెలంగాణ యొక్క జ్యుడిషియరీకి కూడా వారు సంఘాధ్యక్షులు ఉన్నారు. ఆదిలాబాద్ జిల్లాకు వెళ్ళడం, మనల్ని వదిలిపెట్టుకోవడం మన యొక్క దురదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా మన యొక్క ఫస్ట్ ఏడీజే గారు సుదర్శన్ గారు కొంతకాలం మనకు వారు ఇన్ఛార్జ్ జడ్జిగా, జిల్లా జడ్జిగా ఉన్నారు. వారు కూడా అంతే, ఏదైనా సమస్య తీసుకెళ్ళినప్పుడు మరి సమస్య మొత్తం విని పరిష్కారం కోసం ప్రయత్నం చేయడం, వారు ఒక ఎప్పుడూ వెళ్ళినప్పుడు ఏ రోజు కూడా చిరునవ్వుతోటే మరి స్వాగతం పలికి మొత్తం విన్న తర్వాత మనకు ప్రధానంగా ఈ యొక్క సంగారెడ్డి బార్ అసోసియేషన్ సంబంధించిన మన యొక్క మహిళా సంబంధించిన గది అదనపు గది విషయంలో ఆ సమస్యను చాలా సింపుల్ సైడ్గా చేసి అదనపు గది ఇవ్వడంలో, దాంతోపాటు దాన్ని ఓపెన్ చేయడంలో మరి దాన్ని ప్రపోజ్ చేసిన ఫస్ట్ డీజే గారు, దాన్ని ఇంప్లిమెంట్ చేసిన డీజే గారికి మహిళా మండలి తరఫున నేను వారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. చాలా కార్యక్రమాలు డిస్పెన్సరీ విషయంలో కానీ, ఒక రూమ్ లేదు, అక్కడ వసతులు లేవు అన్నప్పుడు ఒక అడిగిన వారం రోజుల్లోనే డిస్పెన్సరీ కోసం మాట్లాడి క్యాబిన్ ఏర్పాటు చేసి దాని యొక్క ప్రారంభోత్సవం కూడా అయ్యేది ఉండే, ఈ వీక్లోను నెక్స్ట్ వీక్లోను బిఫోర్ సమ్మర్ వెకేషన్లో కూడా అయ్యేది ఉండే. మరి దాన్ని కూడా చేద్దామని సార్ ఉన్నాడు. మొన్న జరిగిన మన వార్షికోత్సవంలో కూడా మరి చాలా కార్యక్రమాలు ఉన్నాయి, నాలుగైదు ఇనాగ్రేషన్స్ ఉన్నాయి. మరి వీరితో పాటు మనకు మంచి కోఆర్డినేషన్ ఉండే మన యొక్క ఫోర్త్ జడ్జి గారు కూడా చాలా ప్రాక్టికల్ మనిషి మనకు రావడం జరిగింది. మరి కాంబినేషన్ ఇప్పుడు కొద్దిగా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉందా, లేక కలుస్తుందా కలవదా అని, ఇది మాత్రం పర్ఫెక్ట్ కాంబినేషన్ ఉండే, రివర్దార్ లాగా ఉండే కాంబినేషన్ అప్పుడు ఇవాళ. అది కాస్త ఈరోజు మరి రేపు పొద్దున ప్రశాంతంగా వచ్చిన ఆఫీసర్ తోటి మింగిల్ కావడం, సమస్య మరి చెప్పుకోవడం, మనకు అదనపు కోర్టు కానీ, డిఎఫ్సిఎం కోర్టు కానీ, లేదా సబ్ కోర్టు కానీ, ఇక్కడ లేబర్ కోర్టు కానీ సార్ చాలా ఇనిషియేటివ్ తీసుకున్నాడు. త్వరగా వర్క్ చేద్దాం అనుకున్నాడు. కానీ అన్నీ కూడా ఒక టోటల్గా ట్రయల్ అయిన తర్వాత జడ్జిమెంట్ రోజు వెళ్ళిపోయినట్టు కథ ఉన్నది, మళ్ళీ మొదటికి స్టార్ట్ చేయాలి. కాబట్టి మాకు ఎఫర్ట్స్ మేము ఎవరు వచ్చినా రాకున్నా బెంచ్ విషయంలో మేము ఎక్కడ కూడా మా యొక్క బార్ అసోసియేషన్ యొక్క చరిత్ర ఎక్కడ కూడా కాంప్లిమెంట్ నేచర్ కాదు. ఎందుకంటే మీతో కొట్లాడుతుంటే మీతోనే సమస్యలు పరిష్కరించుకుంటాం, మీతోనే ఉంటాం మేము. కాబట్టి ఈ సందర్భంలో ఇది వీడుకోలు సభనా లేకపోతే ఎవరు మూడు సంవత్సరాల తర్వాత ఇది మనం సంతోషంగా పంపిస్తాం. ఇది ఎట్లయిపోయిందంటే మధ్యలోనే డిస్టర్బ్ అయినట్టు అవుతున్నది, అలా యాక్సిడెంట్ అయినట్టు మాకు అన్ని యాక్సిడెంట్ లాగా ఉంది కదా ఈరోజు సార్. కాబట్టి మీ యొక్క కాంబినేషన్ అద్వితీయమైనది. మాతో కలిసి పనిచేసిన ఈ కొద్ది కాలం మా యొక్క మీరు సహకరించిన విధానం, మీరు బెంచ్ పైన కానీ బెంచ్ బయట మేము వెళ్ళినప్పుడు కానీ ఏ రోజు కూడా మమ్మల్ని మేము వెళ్ళగానే రెండు నిమిషాల్లోనే మీరు సభ పిలిచి మాట్లాడి పంపించిన మీ యొక్క సరళ హృదయానికి, మంచి హృదయానికి మేము ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా సార్ కూడా ఉన్నప్పుడు ఫస్ట్ ఏడీజే గారు కూడా మన యొక్క ఇన్ఛార్జ్ జడ్జిగా ఉన్నప్పుడు కూడా అదే విధమైన ధర్మరాజులాగా అన్ని విషయాలు ఆయన ధర్మరాజు పేరు పేరు పెట్టిన తప్పు రైటో కాదు. మరి అలాంటి మంచి కాంబినేషన్ మిస్ అయిపోతున్నాం, మా యొక్క మంచి జడ్జి మిస్ అయిపోతున్నాం. మరి మేము ఇక్కడ సంగారెడ్డి బార్ అసోసియేషన్ ఏ జడ్జి వచ్చినా ఏ జడ్జి పోయినా ఒక విధంగా పిలిచి మాట్లాడడం, రా రాగానే స్వాగతం పలకడం, వీడ్కోలు చేయడం ఆనవాయితీ. మరి ఈరోజు మేము పిలిచిన ఈ కార్యక్రమానికి ఇచ్చేసి నందుకు ధన్యవాదాలు చెప్తూ మీకు.
పడుతున్నాను కానీ మళ్ళీ మన నా కోర్టుకు వచ్చిన అటెండ్ అడ్వకేట్స్ అంతా మీరు పని చేసినట్టే లేదు సార్ రెండు సంవత్సరాలు అంటే, నిజంగా కూడా నాకు కూడా పని చేసినట్టు లేదు. ఎందుకంటే I have very good attachment with అంటే బార్. ఎందుకు అంటే నా కోర్టు వరకు అయితే చాలా చక్కగా సీనియర్లతోని కానీ జూనియర్లతోని కానీ, జూనియర్లతో నేర్చుకునేది నేర్చుకున్నాను, సీనియర్లతోని చాలా వర్క్ నేర్చుకున్నాను నేను. సివిల్ సైడ్ మాత్రం there are very good advocates, అందులో మాత్రం ఏం తేడా లేదు. చాలా మంచి అడ్వకేట్స్ని నేను ఇక్కడ మిస్ అవుతున్నాను, అందులో మాత్రం తేడా లేదు. ఎందుకంటే they have given such a good feedback. అంటే నాకు ఈ జడ్జ్మెంట్ చెప్పడానికి అంత ఈజీ ఉండేటువంటి ఆ విధంగా వర్క్ నేర్చుకోవడానికి అవకాశం మంచి దొరికింది. అందరికి కూడా చాలా thanks. ఎందుకంటే నేను వచ్చినప్పుడు ఫస్ట్ ఏడీజే కోర్టులో చాలా పదమూడు వందల పెండెన్సీ ఉంది, ఆ వర్క్ లోడ్ ఎక్కువ ఉంది, పోక్సో కేసెస్ ఎక్కువ ఉన్నాయి. అసలు కొంచెం అంత కోర్టు ఖాళీ ఉండటం వల్ల కొంత గందరగోళంగా కూడా ఉండింది. బట్ ఒక టూ ఇయర్స్కి అది ఏడు వందల ఇరవైకి వచ్చింది అని అంటే it's only because of All advocates bar association, మన మన సంగారెడ్డి అడ్వకేట్స్ అసోసియేషన్ లేకపోతే సంగారెడ్డి సీనియర్ జూనియర్ ఎవ్రీబడి చాలా, అంటే దాన్ని సెవెన్ ట్వంటీకి ఇప్పుడు పెండెన్సీ ఉంది. పద్నాలుగు వందల మంది విట్నెస్లను చేసినాం. Fourteen hundred witnesses were examine this two years. That is only because of you advocates. Me cooperation లేకపోతే ఏ జ్యుడిషియల్ ఆఫీసర్ కూడా పనిచేయడు. ముఖ్యంగా చెప్పాలంటే సివిల్ సైడ్ చేయాలి అని అంటే జ్యుడిషియల్ ఆఫీసర్కి అసలు ముందు జరగదు, అసలు పెన్నే కదలదు అడ్వకేట్ అనుకుంటే. అడ్వకేట్ కనుక ఈ కేసు నడిపియద్దు అని అనుకున్నాడు అని అంటే అది ఎన్నేళ్ళైనా కూడా అది పెండింగ్ పడాల్సిందే. బట్ చాలా కేసులు ఇక్కడ డిస్పోజ్ చేసినాను. ఇంకా ఒక పది పదిహేను కేసులు ఆర్గ్యుమెంట్ వినాలో చెప్పలేకపోయినాను నేను. అది అది కొంచెం నాకు బాధాకరంగా ఉంది. ఎందుకంటే నేను ఇన్ని రోజులు కష్టపడి ఎవిడెన్స్ చేసినాయి నాకు డిస్పోజల్లో పడలేదు, అవి నా వెనకాల వచ్చి ఆఫీసర్ డిస్పోజల్లో పడుతున్నాయి. సో ఆ విధంగా I'm very much happy, చాలా సంతోషంగా. అంటే వర్క్ విషయంలో మాత్రం I happy, transfer అయినందుకు మాత్రం కాదు. సో.
మిగిలిపోయి అడ్మినిస్ట్రేటివ్ సైడ్ ఓపెనింగ్స్ కానీ కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి ఇందాక మనం అందరం అనుకున్నట్టు బదిలీలు అనేది సహజం. మన సర్వీసెస్ ఎక్కడ అవసరం అనుకుంటే హైకోర్టు వారు అక్కడికి పంపిస్తారు. కాబట్టి హైకోర్టు వారి ఆదేశాలను శిరసావహించి ఎక్కడ వేసినా వెళ్లాల్సిందే. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో హైదరాబాద్కి అన్నీ కూడా మూడు నాలుగు గంటల జర్నీలోనే ఉన్నాయి. పూర్వపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళు చిత్తూరు, చిత్తూరులో ఉన్న వాళ్ళు ఆదిలాబాద్ కిలోమీటర్ల పరిధిలో. ఇప్పుడు మన ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత అంతా మూడు నాలుగు వందల కిలోమీటర్ల దూరంలోకి వచ్చాం. కాబట్టి ఇప్పుడు ఏది కూడా మన రాష్ట్రంలో పెద్ద దూరమైన ప్రదేశం కాదు. తర్వాత ఇందాక మీరందరూ చెప్పిన అభిప్రాయంతో నేను పూర్తిగా ఏకీభవిస్తున్నాను. సంగారెడ్డిలో పనిచేయడం అనేది మన హోమ్ టౌన్లో పనిచేసినటువంటి అనుభూతి కలుగుతుంది. ఇంతకు నా ముందు పనిచేసిన వాళ్ళు కూడా చాలామంది అదే చెప్పారు, నేను కూడా ప్రత్యక్షంగా అనుభవించాను. తర్వాత కాకపోతే ఏంటంటే అది సంగారెడ్డి లేదంటే మా ఊరు కొత్తగూడెమా, ఖమ్మమా, లేదంటే హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు ఇవన్నీ పక్కన పెడితే క్వాలిటీ అనేది పెంచుకోవాలి. ఆ సందర్భంలోనే ఒక్కోసారి గట్టిగా మాట్లాడతాం తప్పితే పీడీజే రాక్షసుడేం కాదు, దుర్మార్గుడేం కాదు. ఒక ప్రొసీజరల్ ఆస్పెక్ట్లో కొంచెం ఏదైనా అవకాశం వచ్చినప్పుడు సపోజ్ are Srinivas ఉన్నాడు అనుకో, ఆర్ శ్రీనివాస్ కేసు ద్వారా పది మందికి చెప్తాం బెంచ్ మీద నుంచి, అంతే తప్ప అక్కడ పర్టికులర్గా are Srinivas point out చేయడం కాదు. ఆర్ శ్రీనివాస్ ద్వారా ఆ రోజు బార్లో ఉన్న వాళ్ళందరికీ ఒక సంకేతం వెళ్తుంది, అంటే ఈ పాయింట్ మీద ఈ విధంగా చేస్తే అవుతుంది. కొన్నింటిలో చూస్తే అసలు సంతకాలు లేకపోయినా అటెస్టేషన్ చేసేస్తున్నారు, అటెస్టేషన్ లేకుండా సంతకాలు వస్తున్నాయి. కొన్ని అఫిడవిట్లో అయితే పేర్లు లేవు, కింద సంతకాలు ఉన్నాయి. నేను చూపించా విష్ణువర్ధన్ రెడ్డి కూడా, మీ ఓపెన్ కోర్టులోనే చాలా మంది చూపించాను. ఇవన్నీ ఇక్కడితో ఆగవు. రేపు హైకోర్టు పోతే చాలా సీరియస్గా తీసుకుంటారు, ఎవరు స్క్రూటినీ చేశారు, ఎలా నెంబర్ ఇచ్చారు అని చెప్పేసి అవుతూ ఉంటుంది. ఈ మధ్య ఈ నాలుగు నెలల్లో కూడా నేను దాదాపు నెంబరింగ్ స్టేజ్లోనే నాలుగైదు సూట్లు రిజెక్ట్ చేయడం కూడా జరిగింది. అంటే ప్లీడింగ్ స్టెప్ ఇంపార్టెంట్ తెలుసుకోవాలి.
ప్లీడింగ్స్ ఇవాళ సుప్రీంకోర్టు లా ఏం సెట్ చేసింది, మన high court division bench full bench ఏముందో చూసుకొని దానికి తగ్గట్టుగా మన ప్లీడింగ్స్ రెడీ చేసుకొని దావాలు వేసుకుంటే సక్సెస్ అవుతుంది. అలా కాకుండా ఎవరో టైపిస్ట్కి ఇచ్చేసి ఇగో X Y suit for partition కొట్టు, సూట్ ఫర్ ఇన్వెన్షన్ కొట్టు అంటే పేరంగా ఉంటుంది, నెంబర్ ఇవ్వాలంటే ఇబ్బంది, ఒకవేళ నెంబర్ ఇచ్చినా సూట్ నిలబడదు. కాబట్టి ఆ సందర్భంలోనే కొంచెం మన ద్వారా పార్టీకి నష్టపోకూడదు. మనం ఏదో నల్లకోట వేసుకున్నామని చెప్పేసి పార్టీ వస్తాడు, మనకు ఒక కేసు ఇచ్చినప్పుడు మనం దాన్ని దృఢంగా తయారు చేసి మన పార్టీకి న్యాయం చేసే విధంగా ఉండాలని చెప్పేసి కొంచెం నేర్చుకుంటారన్న ఉద్దేశంతో గట్టిగా చెప్తాను తప్ప ఎవరిని తక్కువ చేయాలి, మీకేమీ తెలియదు నాకంతా తెలుసు అన్న ఉద్దేశం కాదు. నా వ్యాఖ్యల పట్ల ఎవరైనా బాధపడి ఉంటే మన్నించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా జూనియర్ని ఎంకరేజ్ చేయడంలో అసలు నేను నా ఫస్ట్ నేను ఇంతకుముందు పనిచేసిన సిటీ సివిల్ కోర్టు కానీ ఇంకెక్కడైనా విజయవాడ కానీ గుడివాడ కానీ తెలుసుకుంటే మ్యాక్సిమం జూనియర్స్ అందరూ నా కోర్టులో కూర్చొని వర్క్ నేర్చుకునేవాళ్ళు, వాళ్ళ కమిషన్ వర్క్ వేసేవాళ్ళం, ప్రొసీజర్ చెప్పేవాళ్ళం. అదేవిధంగా ఇలా బార్ అసోసియేషన్ తరఫున క్లాసులు పెడితే అటెండ్ అయ్యి question and answers guess paper ఒకటి రెడీ చేసి వీటిలో చదువుకుంటే ఖచ్చితంగా వస్తాయని చెప్పి ప్రిపేర్ చేసిన వాళ్ళు అలా ఒక పదిహేను మంది ఉన్నారు నా శిష్యులు. డిఫరెంట్ డిఫరెంట్ బార్స్ నుంచి సెలెక్ట్ అయ్యి జేసీజే క్యాడర్లో, డిస్ట్రిక్ట్ జడ్జి క్యాడర్లో ఉన్నవాళ్ళు. ఇంక ఇక్కడ కూడా ఉండుంటే కొద్ది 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 మందిని కూడా ఖచ్చితంగా మన సంగారెడ్డి బార్ నుంచి కూడా ఖచ్చితంగా జ్యుడిషియల్ ఆఫీసర్ అయ్యే పొటెన్సీ ఉన్న వాళ్ళు ఉన్నారు. మనం కొంచెం సహాయం పెడితే వాళ్ళు కూడా ఖచ్చితంగా అయ్యేవాళ్ళు. కాబట్టి ఇందాక ప్రెసిడెంట్ గారు అన్నట్టు మంచి నోటిఫికేషన్ వచ్చింది. ఇంకొక అదృష్టం ఏంటంటే మన తెలంగాణ జ్యుడిషియల్ నోటిఫికేషన్ కేవలం మన దగ్గర ఎన్రోల్ చేయించుకున్న వాళ్ళే రాయాలి, వేరే స్టేట్స్ వాళ్ళు ఎలిజిబుల్ కాదు. కాబట్టి కొంత కాంపిటీషన్ తక్కువ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఇంకా సమయమే మించిపోలేదు. ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే చక్కగా మీరు గోల్ని సాధించుకోవచ్చు.